మోదీ ప్రధాని కావడం ఖాయమన్నారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు D. K. Aruna. తెలంగాణలోని ప్రజలు మోదీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని చెప్పారు. మహబూబ్ నగర్లో తన గెలుపు ఖాయమన్న D. K. Aruna Vamshichand రెడ్డికి తనపై విమర్శలు చేసే స్థాయి లేదన్నారు. ఇదే అంశంపై D. K. Aruna TV నైన్తో మాట్లాడారు. ఏమన్నారో చూద్దాం.
మనతో పాటు బీజేపీ మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థి BJP vice president D. K. Aruna గారు ఉన్నారు. మేడం, ఏంటి మహబూబ్ నగర్ను అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. నిన్ననే సీఎం రేవంత్ కూడా మహబూబ్ నగర్ మీద స్పెషల్ రివ్యూ మీటింగ్ చేసినటువంటి పరిస్థితి. ఎట్లా ఉండబోతుంది మీకు అక్కడ గ్రౌండ్?
మహబూబ్ నగర్ పార్లమెంట్లో రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ ఉంది, ముఖ్యమంత్రి గారు వారు ఈరోజు. సో న్యాచురల్గా తీసుకుంటారు వాళ్ళు, న్యాచురల్గా వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. ముఖ్యమంత్రి పార్లమెంట్లో వస్తుంది కాబట్టి, ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ ఆ పార్లమెంట్లో వస్తుంది కాబట్టి. సో ఏదేమైనప్పటికీ ఈరోజు దేశంలో నరేంద్ర నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు తెలంగాణ అభివృద్ధి కావాలన్నా కూడా నరేంద్ర మోదీ గారి సహకారం లేని తెలంగాణలో అభివృద్ధి అనేది సాధ్యం కాదనేది కూడా ప్రజల అభిప్రాయమే, ముఖ్యమంత్రి గారి అభిప్రాయం కూడా అదే. కేంద్రం సహకారం లేకపోతే ఇక్కడ ఏమి చేయలేమనేది. వాళ్ళు ఏమన్నారు, సిక్స్ ఆరు గ్యారెంటీలు ఇచ్చినారు. ఆరు గ్యారెంటీలు వాళ్ళు అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఉదయం మేము బస్సు ఆర్టీసీ బస్సులో లేడీస్ని ఎక్కించినామంటే అయిపోదు కదా, అది హామీ పూర్తి చేసినట్టు కాదు కదా. అసలైన హామీలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడాలి కదా. కేంద్ర ప్రభుత్వం సహకారం లేని తెలంగాణలో ఏమి చేయలేమనేది కూడా తెలుసు ముఖ్యమంత్రి గారికి.
మోడీ నామజపం చేస్తున్నారు తప్ప ఇంతకుముందు నలుగురు ఎంపీలు ఉన్నప్పుడు కూడా అదనంగా నిధులు తేలేకపోయారు. ముఖ్యంగా మీరు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో పాలమూరు రంగారెడ్డికి కూడా జాతీయ హోదాకు తేలేకపోయారు అన్నది అటు ఒక్క నుంచి వస్తున్నటువంటి విమర్శ.
పెద్ద ఎత్తున జాతి జా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చింది. నిధులు ఇవ్వలేదనేది ఒక వాళ్ళు ఒక అంటే ఆ మాట చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక అబద్ధం మళ్ళీ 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 చెప్తే ఎట్లా నిజమవుతుందో అట్లా కేంద్రం డబ్బులు ఇవ్వలేదు, మంత్రులు నిధులు తెలియదు. చాలా స్పష్టంగా కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏ పథకానికి ఎన్ని ఎన్ని నిధులు ఇచ్చినారో స్పష్టంగా ఒక పి ప్రజెంటేషనే ఇచ్చినారు. కేంద్రంతో గొడవ పెట్టుకొని నేను గొడవ పెట్టుకోను, గత ప్రభుత్వం గొడవ పెట్టుకుంది అని మాట్లాడినారు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తనతో గొడవ పెట్టుకున్న వాళ్ళకు డబ్బులు ఇస్తాడా ఏ ఎమ్మెల్యే కానీ ఈడు కదా. ఇది కూడా అంతే, ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. వా వాల్యూస్ ఉండాలంటే వాల్యూలు ఉండే విధంగా ప్రజలతో సంబంధాలు పెట్టుకోవాలి. కానీ ఈరోజు రాజకీయ కోసం చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు చేయడం మంచిది కాదు.
అంటే ఈ మూడున్నర పాలనను చూసి కాంగ్రెస్ ఓటేమని చెప్తుంది, మరి బీజేపీ ఏం చూసి ఓటేమని అడుగుతుంది?
మూడున్నర నెలల కాలంలో ఏం పాలన జరిగిందని వీళ్ళ రెఫరెండం? ప్రజలకు ఇచ్చిన హామీ రైతు బంధు గురించి పదహైదు వేలు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఒక రైతుకి ఇవ్వలేదు. పన్నెండు వేలు కౌలు రైతులకు ఇస్తా అన్నారు, ఒక రైతుకు అందలేదు. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఏ మహిళకు అందలేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, ఇప్పటిదాకా ఏ ఒక్కరికి పెన్షన్ నాలుగు వేలు కాలేదు.
ఈరోజు రెండు కో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. ఏ రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అందలేదు. నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఎవరికి ఇవ్వలేదు. ఈరోజు అన్నీ కూడా కేవలం కాగితాలకే పరిమితమైనవి, పత్రికల్లో బ్యానర్ ఐటెంలకే పరిమితమైనవి. అధికారంలోకి వచ్చిన వెంటనే అని ఎలక్షన్లు అప్పుడు చెప్పిండ్రు, వచ్చిన తర్వాత వంద రోజులు అన్నారు. వాళ్ళ తెలుసు వంద రోజులు రాగానే పార్లమెంట్ ఎన్నికలు వస్తాయని. సో ఇవన్నీ ప్రీ ప్లాన్డ్గా ప్రజల్ని నమ్మించి మోసం చేసే పని తప్ప కాంగ్రెస్ పార్టీ ఏవి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు.
అది డెఫినెట్గా మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఆ అభ్యర్థితో ఏదైతే ఉందో తప్పకుండా తనను గెలిపించేందుకు అందరూ కూడా కృషి చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో మోడీ పదేళ్ల పాలన రెఫరెండంగా మేము వెళ్తుంటే కాంగ్రెస్ అసలు ఏం చేసిందని మూడున్నర నెలల పాలనను రెఫరెండంగా పెడుతుందంటూ కూడా డీకే అరుణ ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రంగాతో విద్యాసాగర్, TV nine, హైదరాబాద్.